భారత్ మాతాకి భారతీయ జనతా పార్టీ 24వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా నా తల్లిగారైన Kondozu Vakula Devi గారిని భాజపా తరఫున బరిలోకి దింపడం జరిగింది.
జై.
ఇక్కడ రిజర్వేషన్ మహిళ ఉండడం వల్ల మా తల్లిగారిని బరిలో ఉంచడం జరిగింది. మరి నా విషయానికి వస్తే గత 19 సంవత్సరాలుగా ఏ జాతీయ భావానికి, తర్వాత సనాతన హైందవ ధర్మానికి ఆకర్షితులనై మన ధర్మాన్ని కాపాడాలని ఒకే ఒక లక్ష్యంతో గత 19 సంవత్సరాలుగా అవిరామ కృషిగా అనేక కార్యక్రమాలు నేను చేయడం జరుగుతుంది. గతంలో 10 సంవత్సరాలు ఏబీవీపీలో పనిచేసినప్పుడు విద్యార్థుల యొక్క సమస్యలపైన అనేక ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్స్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, లేకపోతే పాలమూరు యూనివర్సిటీ కావచ్చు, అనేక విద్యార్థి సమస్యలపైన తెలంగాణ ఉద్యమంలో మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని అనేక ఉద్యమాలు చేసి అనేక సార్లు మరి జైలుకు వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు పార్టీ అవకాశం ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీని నేను ఇక్కడ నిలబెట్టాలని ఒకే ఒక సింగిల్ ఎజెండాతోని మరి ఈరోజు చూస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఉన్న రాష్ట్రాలలో అన్ని మతాలను సమానంగా చూస్తూ ఎటు కూడా మత ఘర్షణ లేకుండా సుపరిపాలన అందిస్తూ అభివృద్ధి అంటే బీజేపీ, బీజేపీ అంటే అభివృద్ధిగా మరి ఈరోజు గుజరాత్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఉన్న రాష్ట్రాల్లో సుపరిపాలన, సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా సాత్ అనే ఒక నినాదంతో మరి అందరినీ కూడా హక్కున చేర్చుకొని అభివృద్ధి చేస్తున్న భారతీయ జనతా పార్టీ యొక్క ఆవశ్యకత తెలంగాణలో ఎంతగానో ఉంది. అందు గురించని మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీని గెలిపించాలి, అదేవిధంగా యువతను ప్రోత్సహించాలి, రాచరికపు వారసత్వపు పాలన పోగొట్టాలి. తాతలు తండ్రులు వార్లు గత 60, 60, 50 సంవత్సరాలుగా ఒకరే ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ రానున్న కాలంలో భారతీయ జనతా పార్టీ యొక్క ఆవశ్యకత ఏంది అనేది ప్రజలందరూ కూడా విశ్వసించారు. కాబట్టి వాళ్ళందరి నమ్మకానికే భారతీయ జనతా పార్టీ గుండెల నిండా పెట్టుకొని వాళ్ళందరూ కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకొని భారతీయ జనతా పార్టీని మరి ఇలా గెలిపించాలని ఒక సదుద్దేశంతో ఉన్న తరుణంలో మరి ఈ వార్డు అభివృద్ధికై నేను అహర్నిశలు కృషి చేస్తానని తెలియజేస్తూ మరి కాలనీలో సీసీ కెమెరాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, అండర్ డ్రైనేజీ కావచ్చు, లేకుంటే మంచినీటి వసతి కావచ్చు, లేకపోతే ఈ కాలనీలో ఉంటున్న విద్యార్థులందరికీ నేను ఉచిత కార్పొరేట్ విద్య నా స్కూల్లో వాళ్ళందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తా. అదేవిధంగా ఎంపీ డీకే అరుణమ్మ గారితో మాట్లాడి ఇక్కడ ఆర్ఓ ప్లాంట్, వాటర్ ప్లాంట్ తాగునీటి గురించి కూడా ఏర్పాటు చేస్తా. మరి ఈ వార్డు యొక్క డెవలప్మెంట్ గురించి నా సాయ శక్తుల మరి ప్రయత్నం చేసి ఈ వార్డుని అభివృద్ధి పదంలో అదేవిధంగా ఒక ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దడంలో నా సాయశక్తిలా కృషి చేస్తానని మీరు అందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించాలని ఈ ఓటర్ మహాశయులందరినీ కూడా నేను చేతులు జోడించి ప్రాధేయపడుతున్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క ఆవశ్యకత ఎంత ఉందనేది మనం చూసినట్టయితే ఈరోజు బెంగాల్లో హిందువుల పైన ఏ విధంగా దాడి జరుగుతుంది, ఈరోజు కేరళలో హిందువుల పైన ఏ విధంగా దాడి జరుగుతుంది, ఈరోజు బంగ్లాదేశ్లో హిందువుల పైన ఏ విధంగా దాడి జరుగుతుంది, ఈరోజు తమిళనాడులో ఏ విధంగా కన్వర్షన్స్ మరి పెద్ద సంఖ్యలో అవుతుంది, వాటన్నిటిని అరగొట్టాలి. రానున్న కాలంలో సనాతన హైందవ ధర్మం కాపాడాలంటే మనందరం కూడా సుభిక్షంగా ఉండాలంటే రామరాజ్యం కావాలంటే ప్రతి గల్లీ నుంచి మరి భారతీయ జనతా పార్టీని ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరినీ కూడా నేను చేతులు జోడించి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీ ఎజెండా, భారతీయ జనతా పార్టీని కాపాడుకుంటే భారతీయ జనతా పార్టీ మన అందరినీ కూడా కాపాడుతుంది, అభివృద్ధి పదంలో ముందుంటాయని మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ రానున్న మున్సిపల్ ఎన్నికల్లో 24వ వార్డులో అఖండ మెజారిటీతో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని మీ అందరిని కూడా కోరడం జరుగుతుంది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.